Jaganmohan Reddy గారు ఎంతో నమ్మకంతో గురుతరమైనటువంటి బాధ్యత మా మీద పెట్టడం జరిగింది. పార్టీ అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు బలమైన వ్యక్తి పార్టీ ప్రెసిడెంట్గా ఉంటే అందరినీ కలుపుకొని పోయేటువంటి వ్యక్తి ఉండాలి అనేటువంటి దాంట్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే జిల్లాలో ఉండేటువంటి నాయకులందరూ కూడా ఏకగ్రీవంగా నా పేరును ప్రపోజ్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. తప్పకుండా అందరినీ కలుపుకొని మళ్ళీ పార్టీకి పూర్వవైభవం వచ్చేలాగా, కార్యకర్తలందరికీ కూడా ఒక భరోసా ఇచ్చేలాగా అందరం జిల్లాలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు అలాగే నాయకులు అందరం కలిసికట్టుగా జిల్లాలో పార్టీని ముందర తీసుకుపోతాం. అంతేకాకుండా ఏ కాన్స్టిట్యున్సీలో అయినా సరే ఏ కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా తప్పకుండా అందరం పోయి అక్కడ ఆ సమస్య పరిష్కారానికి అందరం కూడా కృషి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చలేక కక్ష సాధింపు రాజకీయాలకు దిగుతూ ఉన్నారు. ఒక రెడ్ బుక్ అని పెట్టుకొని దాంట్లో పేర్లు పెట్టి ఎవరిని ఇబ్బందులు పెట్టాలి, ఎవరైతే ఇంతకుముందు యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ ఇబ్బందులు పెట్టాలి అనేటువంటి కాన్సెప్ట్లో ముందర పోతున్నారు. కాబట్టి అటువంటి ఇబ్బందులు ఎవరిని పెట్టినా సరే తీవ్రంగా ప్రతిఘటించడం జరుగుతుంది. మా కార్యకర్తలను కానీ మా నాయకులను కానీ ఎలా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు. కాబట్టి మీరు ఏది ప్రజలకు ఏ వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు ఇచ్చే దాంట్లో మీరు ముందు సఫలీకృతం కాండి. ముందు కక్ష సాధింపు రాజకీయాలు కాదు కావాల్సింది. మీరు ఏవైతే సూపర్ 6 అన్నారో ఆ సూపర్ 6ను అప్పుడే అటకెక్కిచ్చినారు. కాబట్టి అదంతా కాకుండా ఏది ఏమైనా సరే మా కార్యకర్తలను కాపాడుకోవడంలో ముందుంటాము. అంతేకాకుండా జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ ఏదైనా సరే ప్రభుత్వము ప్రజలకు అన్యాయం జరిగేటువంటి నిర్ణయాలు తీసుకుంటే దాని మీద కూడా తప్పకుండా మేమందరం కలిసి పోరాడతాం. ఒక జిల్లా అధ్యక్షునిగా అందరినీ కలుపుకొని పోతాం. మళ్ళీ కర్నూలు జిల్లాలో పార్టీకి పూర్వవైభవం తెచ్చేదానికి అహర్నిశలు కృషి చేస్తాం. మళ్ళీ 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు 7 అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిపించుకునేదానికి తప్పకుండా అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని నిలబెడతాం.
జై ఎస్వి.